శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. తస్మై రామానుజార్యాయ నమః పరమయోగినే. యశ్రుతిస్మృతిసూత్రాణామంతర్జ్వరమసీచమత్ దిశంతు మే దేవ సదా త్వదీయాః దయాతరంగానుచరాః కటాక్షాః. శ్రోత్రేషు పుంసామమృతం క్షరంతీం సరస్వతీం సంశ్రితకామధేనుం. అమ్బరమే తణ్ణీరే శోఱే అఱమ్శెయ్యుమ్ఎమ్బెరుమాన్ నన్దగోపాలా ఎళున్దిరాయ్ కొమ్బనార్కెల్లామ్ కొళున్దే కులవిళక్కే ఎమ్బెరుమాట్టి యశోదా అఱివుఱాయ్ అమ్బర మూడఱుత్తు ఓంగి ఉలగళన్ద ఉమ్బర్ కోమానె ఉఱంగాదెళున్దిరాయ్ శెంపొర్కళశడి సెల్వా బలదేవా ఉమ్బియమ్ నీయుముఱంగేలో రెమ్బావాయ్. నేటి పాశురంలో గోదాదేవి వరుసగా నందుని, యశోదను, కృష్ణుని, బలరాముని నిద్రలేపుతుంది. అంటే వారు నిద్రించిన క్రమం అది. అంతేకాదు, అది భాగవతులుగా మనం భగవంతుని చేరుకొనుటకు ఆచరింపవలసిన, పాటింపవలసిన క్రమము. ముందుగా ఆచార్యుని ఆశ్రయించి తరువాత మంత్రమును పొంది ఆ మంత్రము ద్వారా పరమాత్మ జ్ఞానమును అనుభవించి ఆ తరువాత భాగవత జ్ఞానమును మనం పొందాలి. మరి మొదట లేపబడుతున్న నందుడు ఎటువంటి వాడు అంటే అమ్బరమే తణ్ణీరే శోఱే అఱమ్శెయ్యుమ్, వస్త్రములను చల్లని నీటిని అన్నమును ధర్మబుద్ధితో దానము చేయువాడు. అరం చెయ్యుం అంటే పరిపూర్ణముగా నరులకు భగవంతుడు చెప్పిన ధర్మమును పాటించువాడు. ఏ విధముగా? ఒకమారు దేవతలు, నరులు, దానవులు తపస్సును ఆచరిస్తే ప్రజాపతి దా అనే అక్షరాన్ని వాడికి చెప్పాడట. వారి వారి జాతులను బట్టి వారికి మూడు విధములుగా అర్థమైంది. ఏమని? దామ్యత, దత్తం, దయధ్వం జనతాహ. ఆ దా అనే అక్షరము భోగజీవులైన దేవతలకు ఇంద్రియ నిగ్రహము దమమని, స్వార్థపరులైన నరులకు దానమని, హింసా ప్రవృత్తి కలిగిన రాక్షసులకు దయ అని అర్థమైందట. నరుడై పుట్టినవాడు దానం చెయ్యాలి. అది నందుడు ఏ విధంగా చేస్తున్నాడు? అరం చెయ్యుం, ఏదో పుణ్యము కొరకో పేరు ప్రతిష్టల కొరకో కాదు, కేవలం అది ధర్మము కనుక చేస్తున్నాడు. అంతటి దానము చేశాడు కనుకనే పరమాత్మ అయిన కృష్ణుడు ఆయన ఇంట పెరిగాడు. అంతేకాదు, నందుడంటే ఆచార్యుడు అనుకున్నాం కదా. ఆచార్యుడు తన శిష్యునికి సమాశ్రయం అనంతరం ఇచ్చు పదార్థములేమి అంటే అంబరం, తన శ్రీపాద ముద్ర కలిగిన వస్త్రము, సంప్రదాయంలో దాన్నే తిరువడిగల్ అంటారు. తన్నీరే శ్రీపాద తీర్థము, శోరే భగవత్ ప్రసాదమును అందజేస్తాడు. నందగోపన్ కుమరన్ అని మొదటి పాసురంలో గోదాదేవి అనుగ్రహించింది. అంటే కృష్ణుని రక్షించువాడు. మరి ఆచార్యుడు ఏ విధంగా భగవంతుని రక్షిస్తాడు అంటే మంగళాశాసనము ద్వారా భగవంతుని రక్ష చేస్తాడు. ఎమ్బెరుమాన్ నందగోపాల, మాకు స్వామి అయిన నందగోపుడా, మేము కృష్ణుని కొరకు వచ్చాము, కృష్ణ సంశ్లేషము కోరి వచ్చాము, మీకు మాకు ఎటువంటి సంబంధము లేదని అనుకోవద్దు. నేను ఈ గోకులంలోని గోపికనే. మా గోకులమంతటికీ నీవు నాయకుడివి, అంటే నాకు నాయకుడివే. అటువంటి నందగోపాల ఎళుందిరాయ్, మేల్కొనుము. కొమ్బనార్కెల్లామ్ కొళుందే కులవిళక్కే, ప్రబ్బలి చెట్ల వంటి స్త్రీలందరికీ చిగురైనది, అంటే ఎంతో సుకుమారి, అంతేగాక పరమాత్మ పట్ల ఎంతో ప్రీతిగా ఉండునది అని. ఎప్పుడూ కృష్ణుని వైపే మాట్లాడేదట యశోద. ఎటువంటి మాట కృష్ణుని అననిచ్చేది కాదట. ఒకమారు గోపికలందరూ కృష్ణుని మీద ఫిర్యాదు చేద్దామని వచ్చారు. ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మననీడమ్మ, పోయేదమెక్కడికైనను మా ఎన్నల సురభులాన మంజులవాణి అన్నారు. మీ అబ్బాయి మా ఇంట్లో ఏ కొంతైనా పాలు పెరుగులు ఉండనీయడమ్మా, మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాము ఈ గోకులాన్ని వీడి, కావాలంటే మా పుట్టింటి వారి సంపద మీద ఒట్టు, మా ఎన్నల సురభులాన అన్నారు. అన్యమెరుగడు తనయంత నాడుచుండు మంచివాడేతడు ఎగ్గులు మానరమ్మ, రామలార త్రిలోకాభిరామలార తల్లులార గుణవతీమ తల్లులారా అంటుంది యశోదాదేవి. ఈ గోకులంలో వేల మంది ఉన్నారు, అల్లరి చేసేది మా వాడు ఒక్కడేనా, ఏ తప్పు జరిగినా పేరు మావానికే అని ఒక చిరునవ్వు నవ్వి, కృష్ణ అలా చేసావా, మరోమారు చెయ్యకని కృష్ణునికే ఎప్పుడూ ప్రియముగా నొప్పించకుండా స్వామి యొక్క అల్లర్లన్నిటికీ అండగా ఉంటుందంట యశోద. అంబర మూడరుత్తు ఓంగి ఉలగళంద, ఆకాశమును భేదించి పెరిగిన త్రివిక్రమ, అంటే ఈ బ్రహ్మాండముకు అండభిత్తిని భేదించేంతగా ఎదిగి గంగను ప్రసాదించిన స్వామి, ఇక్కడ యశోద ఇళం సింగం అన్నట్లు యశోదాదేవిని ఆనుకుని చిన్న శిశువులాగా నిద్రిస్తున్నావా? ఉంబర్కోమానే, కేవలం ఇంద్రాది దేవతలకే కాక తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః అన్నట్లు నిత్యసూరులకు కూడా నాథుడా, అటువంటి స్వామి ఉరంగాదెరిందిరాయ్, నిద్రించక లేవవయ్యా అంటుంది. తరువాత సెంపొట్కెళడి చెల్వా బలదేవ, బంగారు కడియం ప్రకాశిస్తున్న పాదపద్మము కలిగిన బలదేవ అంటుంది. ఇక్కడ నందుడు, యశోద, కృష్ణుడు, బలదేవుడు ఎందుకు ఈ క్రమంలో శయనించారో ఒక చక్కని అన్వయం చెబుతారు మన ఆచార్యులు. బాణాసురుని కుమార్తె అయిన ఉషాదేవి పార్వతీదేవి వరం వలన కృష్ణుని మనుమడైన అనిరుద్ధుని స్వప్నమందు దర్శించింది. అతని వివాహమాడాలని కోరుకుంటుంది. ఈ ఇతివృత్తాన్ని ప్రాకృతములో ఉషా అనిరుద్ధం అనే కావ్యముగా మనకు లభిస్తుంది. తెలుగులో ఉషాపరిణయం అను పేర రంగాజమ్మ అనే కవయిత్రి రచించింది. ఆ విధంగా స్వప్నములో దర్శించిన విషయాన్ని తాను తన చెలికత్తె అయిన చిత్రలేఖకు చెబితే ఆమె రాక్షసమాయతో ద్వారకకు వచ్చి కృష్ణుణ్ణి చూసి ఈయన ఇంకా అందముగా ఉన్నాడు, ఈయనను మనం పట్టుకు వెళదాం అనుకున్నదంట. కానీ యువరాణి ఆజ్ఞ మేరకు అనిరుద్ధుని తీసుకువెళ్ళింది. తర్వాత ఎప్పటికో వారికి వివాహం అయింది. అంటే ఎటువంటి రాక్షసులు కృష్ణుని ఈ విధంగా అపహరించాలని అనుకున్నా వారికి అది సాధ్యం కారాదని ఒకవైపు కూర్వేర్ కొళంతొళిలన్ నందగోపన్ వేలాయుధము ధరించిన నందగోపుడు, మరొక వైపు ఎంతో బలిష్ఠుడైన బలదేవుడు, మధ్యలో తల్లి ప్రేమను అనుభవిస్తూ కృష్ణుడు శయనించాడు అని చెప్తారు. అంతేగాక భగవంతునికి పురుషకారం చేయుటకు కూడా ఆచార్యునిగా బలరాముడు ఉంటాడు. త్రేతాయుగమున రాముని చేరుటకు గుహునికి, ఆంజనేయునికి, విభీషణునికి పురుషకారం చేశాడు లక్ష్మణస్వామి రూపంలో. ఆదౌ జగదాధార శేష తదను సుమిత్రానందన వేష తదుపరి ధృత హల ముసల విశేష తదనంతరమభవద్గురురేష అంటారు. అంటే ఆ తరువాత కలియుగమున రామానుజులుగా జన్మించారు వారు. అందుకే రామానుజ సంబంధాత్ ముక్తి అన్నారు. అంతేగాక శేషునికి పరమాత్మకి ఎంతటి సంబంధము రామావతారంలో అంటే, వాల్మీకి సుందరకాండలో రామలక్ష్మణులు అని అనవలసిన చోట రామానుజం లక్ష్మణ పూర్వజంచ అంటాడు. అంటే స్వామి నామం ఏమిటి అంటే లక్ష్మణుని సోదరుడు అని. అంతగా స్వామిని అంటిపెట్టుకుని ఉన్నాడు శేషుడు. అందుకే గోదాదేవి కూడా బలరామ ఉమ్బియుం నీయుం ఉరంగ్, నీ తమ్ముడు నీవు మేల్కొనండి అంటుంది. రేపటి నుండి మూడు పాశురములు కృష్ణావతారంలో ముఖ్య పురుషకార స్వరూపిణి అయిన నప్పిన్న పిరాట్టిని అంటే నీలాదేవిని మేల్కొలుపుతుంది. అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ మాదృశ కించనత్రాణ బద్ధకంకణ పాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.